Hi everyone, welcome to my channel. ఈరోజైతే జొన్న పిండితోన హెల్తీగా స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి.
ఎంతో టేస్టీ అయిన స్నాక్ రెసిపీని అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
గిన్నెలో ఒక కప్పు జొన్న పిండి వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని
ఒక కప్పు జొన్నపిండికి కప్పున్నర నీళ్ళైతే వేసుకోవాలి.
పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలండి. వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడైతే పిండి వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని పిండిని ఉడికించుకోవాలి. ఇలా పిండి గట్టి పడిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది మూత పెట్టేసుకొని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ని అయితే ఇలా తురిమి తీసుకోవాలండి. క్యారెట్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒకటి మీడియం సైజు ఆలు తీసుకొని ఉడికించుకొని మెత్తగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఆలు స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకోవాలి. పిండి కూడా చల్లారిపోయిందండి. బాగా ఇలా చేతితోన ఒత్తుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ పెట్టుకొని ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఆయిల్ పెట్టుకున్నారంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా చపాతీ పిండిలాగా అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో గోధుమ పిండి ఏం వేసుకోలేదండి, మొత్తం జొన్న పిండితోనే చేసుకోవాలి. పిండిని కొంచెం ఉడకబెట్టామంటే చపాతీ పిండిలాగా ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి 2 బాల్స్ లాగా డివైడ్ చేసుకొని ఒక పిండి ముద్ద అయితే తీసుకోవాలి. ఒక కవర్ తీసుకొని కవర్ పైన అయితే ఇలా ఆయిల్ వేసుకొని కవర్ మొత్తానికైతే రుద్దుకోవాలి. ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని పెట్టుకొని చేతితో ముందుగా కొద్దిగా ఇలా ఒత్తుకోవాలి. తర్వాత చపాతీ కర్ర తీసుకొని అయితే చపాతీలాగా చేసుకోవాలండి.
చూడండి, ఇలా స్క్వేర్ లాగా అయితే చేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. ఇలా థిక్గా ఉండేలాగా చూసుకోవాలండి, మరి పల్చగా చేసుకోకూడదు. దీనిపైన అయితే ఆలు స్టఫింగ్ వేసుకోవాలి. ఇలా చపాతీ నిండా ఆలు స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఒక్క సైడ్ నుంచి అయితే రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రోల్ చేసుకోవాలి. ఇది గోధుమ పిండి కాదండి, జొన్న పిండి కాబట్టి ఇది విరిగిపోయే ఛాన్స్ ఉంది. స్లోగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా విరిగిపోతుంది. స్లోగా రోల్ చేసుకోవాలి. తర్వాత చాకుకైతే ఆయిల్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా ఇలా కట్ చేస్తున్నట్టు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా చేతిలో వేసుకొని స్లోగా ప్రెస్ చేసుకోవాలి, మరి గట్టిగా కాకుండా. ఇలా అన్నిటిని అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని అయితే పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా జారుడుగా ఉండాలి. ఇలా వీటిని ఒక్కొక్క పీస్గా తీసుకొని పిండిలో ఇలా ముంచేసి నూనెలో వేసుకోవాలి. స్టవ్ పైన నూనె అయితే 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలండి. వీటిని నూనెలో వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్నాక రెండో వైపు తిప్పుకొని అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవైతే.
ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, అప్పటికప్పుడు పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇలా హెల్తీగా జొన్న పిండితో చేసి పెట్టారంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.